Nellore నగరంలోని స్థానిక పోతోట నందుగల డాక్టర్ మస్తాన్ బాషా నివాసం నందు nellore జిల్లా దూదేకుల నూర్ బాషా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు షేక్ సలీం ఆధ్వర్యంలో nellore జిల్లా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా nellore ప్రభుత్వ ఆసుపత్రి assistant superintendent ortho surgeon doctor Sheikh Mastan Basha అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా nellore జిల్లా నూర్ బాషా సంఘం సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూర్ బాషా కులానికి చెందిన డాక్టర్ మస్తాన్ బాషా భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలలు, బొకేలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో నూర్ బాషా సంక్షేమ సంఘం సభ్యులు, జిల్లా యూత్ అధ్యక్షులు మస్తాన్, షేక్ అల్తాఫ్, షేక్ హమీద్, షేక్ కాజావలి, షేక్ మస్తాన్ వలీ, షేక్ మహబూబ్ బాషా, షేక్ మీరా సాహెబ్, షేక్ చాంద్ బాషా, షేక్ మౌలాలి తదితరులు పాల్గొన్నారు.
లేదు లేదు వన్ ఫస్ట్. తర్వాత నేను కొంచెం సమయం లేట్గా వచ్చినందుకు సారీ చెప్తున్నాను, క్షమించండి. ఎందుకంటే చాలాసేపు నుంచి మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాల్సి వచ్చింది. నాకు హాస్పిటల్ కొంచెం అక్కడ అఫీషియల్ వర్క్ ఉండి ఆగిపోయి రావాల్సి వచ్చింది. సో ఫస్ట్ ఏంటంటే నిజంగా ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ఇంతమంది అభిమానులు నాకు తెలియకుండానే ఇంతమంది ఉన్నారా అని చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు టీచింగ్ అనేది ప్యాషన్, అంటే నాలో ఉన్న నాలెడ్జ్ని పది మంది పిల్లలకి ఇంజక్షన్ లాగా ఎక్కించాలని నాకు చాలా ప్యాషన్ అది. ఎందుకంటే మన యొక్క నాలెడ్జ్ని పది మందికి పంచిపెడితే వాళ్ళు ఇంకొక పది మందికి పంచిపెడతారు, అట్లా కంటిన్యూస్గా పోతూనే ఉంటుంది. దానివల్ల క్వాలిటీ ఆఫ్ వైద్యం, తర్వాత ఏ టైంకి ఏం చేయాలనేది చాలామంది నేర్చుకుంటారు. అలాగే పేషెంట్తో కూడా అలాగే మాట్లాడతా. ఫస్ట్ పేషెంట్ని ఎలా చూస్తానో జీజీహెచ్లో వందో పేషెంట్ని కూడా అదే విధంగా చూస్తాను, అంతే ఓపికతో. ఖచ్చితంగా ఈ రోజుల్లో పేషెంట్ చెప్పేది వినడం కరువు అయిపోయింది చాలామందికి. సో ఆ ఇది లేదు. నా స్టూడెంట్స్ కూడా నన్ను చూసి నేర్చుకోండి. చదవడం ఎక్కడ దొరుకుతుంది కానీ మనం ఎలా బిహేవ్ చేయాలి పేషెంట్స్ తోటి, ఎలా మాట్లాడాలి, ఎలా చెప్పాలి, ఇవే ఎక్కువ నేర్పిస్తుంటాను. దాంతోపాటు సబ్జెక్ట్ వచ్చినప్పుడు సబ్జెక్టు. సో నా మా నేను ఒక చిన్న సాధారణమైనటువంటి కుటుంబం నుంచి వచ్చాను. మా ఫాదర్ లేబర్ డిపార్ట్మెంట్లో అటెండర్గా పనిచేశారు ఆయన.
ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇట్లా కోచింగ్ ఉందంట ఎంబీబీఎస్కి అని తెలియదు అప్పుడు దాకా నాకు. కోచింగ్ అంటే ఇట్లా పోవాలంటే మా ఫాదర్ ఒకటి మాట, ఆయన మనకెందుకు ఈ చదువులు, ఏదో కానిస్టేబుల్ ఉద్యోగమో లేకపోతే టీచరు బ్యాంక్ ఉద్యోగం రాసుకొని మనం హ్యాపీగా సెటిల్ అవుదామంటే నేను మనసు ఒప్పుకోలేదు. నాకు ఫస్ట్ టైం పోయినప్పుడు నాకు తెలుగు తెలుగు మీడియం నుంచి అంతా వచ్చాను, ఏం అర్థం కాదు. సెకండ్ టైము ఇంకా ఇంట్లో కూడా వాళ్ళు వద్దన్నా కూడా నేను విఆర్ కాలేజీలో డిగ్రీ చేరి ఇంటర్మీడియట్ అయిన తర్వాత పట్టు వదలని ఇలా కొట్టాను. కొట్టి కర్నూలులో సీట్ కొట్టాను గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో. సో అలాగే దేవుడు నాకు గవర్నమెంట్లో పనిచేయమని చెప్పి ఛాన్స్ ఇచ్చాడు. ఈ రోజుల్లో ఒక మామూలు అబోవ్ యావరేజ్ పర్సన్ కూడా ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చేసుకోవాలంటే చేతులు ఎత్తేస్తున్నారు. పోయిన కాడి నుంచి మనకి దూది దగ్గర నుంచి స్పిరిట్ కాడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో కష్టం, ఎక్కడొక్కడ ఏదో ఒకటి తెచ్చుకొని డబ్బులు పెట్టి చేస్తారు. అట్లా లేకుండా నాకు చేతనైనంత వరకు నేను నా దగ్గర నేను as a deputy superintendent, vice principal, orthopaedic ఇన్ని పెట్టుకొని కూడా నాకు చేతనైనంత వరకు ఎక్కడ పడితే అక్కడ నేను ప్రతి ఒక్కరికి స్పందిస్తావు. అతను అటెండర్ కాడి నుంచి సూపరింటెండెంట్ వరకు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ వరకు ప్రతి ఒక్కరికి సంబంధిస్తాను నేను. సో ఎవరికి కూడా ఒక ఫోన్ చేశారంటే వాళ్ళకి అవసరం అయితేనే ఫోన్ చేస్తారు, అవతల డిస్టర్బ్ చేయాలని చేయరు. ఆ ఒక్క మూటతోటి ఒకవేళ సర్జరీస్లో ఉండి ఎత్తలేనప్పుడు కూడా ఫోను మళ్ళీ వెంటనే రెస్పాండ్ అయ్యేదానికి నేను సమాధానం చెప్తాను. మీ అందరికి కూడా చెప్తున్నాను, ఏ అవసరం వచ్చినా గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఎక్కడ ఏది వచ్చినా సరే నాకు చేతనైనంత వరకు చేస్తానని మనసు పూర్తిగా మీ అందరి ముందు ప్రామిస్ చేస్తున్నాను. అలాగే అబ్దుల్ కలాం ట్రస్ట్ నుంచి నాకు మన అల్తాఫ్ భాయ్ నాకు తమ్ముళ్ళు అంటాడు, వాళ్ళ వైఫ్ మా అన్నయ్య కూతురు ఇద్దరు క్లాస్మేట్స్. సో తర్వాత అలాగే సార్ కానీ మన ఎంఆర్ఓ గారు కానీ మన మా ఎంఈ గారు మన షబీర్ కానీ అందరూ, అలాగే మెయిన్గా మా ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నాడు. సో ఏది వచ్చినా అర్ధరాత్రి వచ్చినా పక్కన ఉంటాడు, పక్కనుండి అన్నీ ఏం కావాలా అడుగుతాడు, చెప్తాను, అందరం కలిసి పోరాడదామని ఎప్పుడు చెప్తూనే ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా నేను మీకున్నాను, మీరు నాకున్నారు అనే మోటోతోనే ఎంత దూరమైనా వెళ్ళిపోతాను.
నూర్ భాషా సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు ఎల్లవేళలా ఆప్తులుగా ఉండే డాక్టర్ మస్తాన్ బాషా గారు కరోనా సమయంలో కానీ లేదా ఏ టైంలో కాల్ చేసినా ముస్లిం అయినా కావచ్చు, ఏ కులమైనా కానీ ఆయనకి ప్రాతిపదిక లేదు. అందరినీ ఒకే విధంగా చూస్తూ ప్రతి కాల్ రెక్ట కాల్ లిఫ్ట్ చేస్తూ మాకు అందరికీ చాలా సహాయాలు చేస్తుంటారు. ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు అయినందుకు మాకెంతో గర్వకారణం. సార్ నాకు నిన్న విషయం తెలిసింది. సో ఆయన్ని మేము ఇంతకంటే ఘనంగా సత్కరించుకోవాలని నెక్స్ట్ మళ్ళీ మేము ప్రోగ్రాం పెడతాము. ఈ సందర్భంగా చేసిన అల్తాఫ్ బాయ్ కానీ, హమీద్ బాయ్ కానివ్వండి, మిగతా ముస్లిం కమ్యూనిటీ అబ్దుల్ కలాం సంస్థ వాళ్ళకి కానివ్వండి, మా నూర్ బాషా సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ భవిష్యత్తులో అందరం కలిసి ఏదైనా కార్యక్రమం చేయాలంటే అందరం కలిసి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ గారు Deputy superintendent orthopaedic doctor Mastan Basha sir గారికి ఐఎంఏ జిల్లా అధ్యక్షులు గారి సుతర శుభ సందర్భంగా ఆయనకు మా నూరు భాష దూదేకుల ముస్లిం సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు సలీం గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు గొప్పగా సన్మానం చేసుకొని డాక్టర్ మస్తాన్ బాషా గారికి మా నూరు భాష దూదేకుల ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన మా కమ్యూనిటీలో ఏ చిన్న సమస్య ఉన్నా, ఏదైనా చేయాలి కార్యక్రమం చేయాలన్నా ఎప్పుడు మా కన్ను నుండి భుజం తడుతూ మీకెందుకు నేనున్నాను, ఏ కార్యక్రమం విజయవంతంగా చేయని చెప్పి భరోసా ఇచ్చేటువంటి మా డాక్టర్ మస్తాన్ బాషా సార్ గారికి మా నూరు భాష దూదేకుల ముస్లిం సంక్షేమ కమ్యూనిటీ తరఫున అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ ఇంకా ఉన్నతమైన శిఖరాలకు ఎంతో ఇంకా ఎదగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జిల్లా ఎంప్లాయీస్ అధ్యక్షుడిని. నాకు మా నూరు భాష కులంలో మా డాక్టర్ గారు మస్తాన్ భాష గారు పుట్టడం నిజంగా కూడా మా అదృష్టము భావిస్తున్నాము. ఆయనకి మా కులంలో ఒక ఆణిముత్యంగా మేము భావిస్తాము. ఎందుకంటే ఆయన ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ఒక సూపరింటెండెంట్గా ప్రజలకి అందరికీ సేవలు అందించడంలో చాలా గొప్పగా మేము భావిస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో ప్రభుత్వ హాస్పిటల్ అంటే ట్రీట్మెంట్ తీసుకోవడం చాలామంది సరిగ్గా చూడను, నిర్లక్ష్యం వహిస్తారను, చాలామంది కూడా రోగులు అక్కడికి పోరు. కానీ ఇటువంటి మా కారు మస్తాన్ భాష డాక్టర్ గారు ఉన్న ఉన్నటువంటి ఈ సందర్భంలో చాలామంది ఈరోజు డాక్టర్ గారిని చూసి ప్రభుత్వ హాస్పిటల్కి చాలామంది కూడా ట్రీట్మెంట్కి పోతూ ఉన్నారు. ఇవాళ హాస్పిటల్ కూడా ఎప్పుడు కూడా ఫుల్ రద్దీగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి కులంతో, మతంతో, ప్రాంతంతో తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవలు చేస్తూ ఆయన అనేక మంది రాజకీయ నాయకుల చేతుల మీదుగా, అదేవిధంగా రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ఎంతోమంది అధికారుల చేత ఆయన సన్మానం చేయించుకొని అవార్డు అందుకున్నటువంటి ఆయనకి ఒక ఘనత ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ కూడా మంచి పేరు ఉంది. ఈరోజు ఆయన ఒక I IMA Indian medical association జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మాకందరికి కూడా చాలా సంతోషం ఉంది. కాబట్టి ఇవాళ మా నూరు భాష సంఘం తరపున మేమంతా వచ్చి మా యొక్క మా ఆణిముత్యాన్ని కూడా మేము ఈరోజు సన్మానం చేసుకోవడం మాకు గొప్పగా మేము భావిస్తూ ఉన్నాము. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి కష్టపడి చదివి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి మా మస్తాన్ భాష గారికి మేము మా కులం తరపున కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఇంకా భవిష్యత్తులో ఇంకా పదవులు ఆశించి ఎంతోమంది సేవ చేయాలని చెప్పి బడుగు బలహీన వర్గాలకి, మధ్యతరగతులకి, పేదలకి సేవలు చేసి ఆయన యొక్క పేరు ప్రతిష్టలు ఇంకా పెరగాలని చెప్పి కూడా మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాకు మస్తాన్ భాష గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపు.